Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి 19వ భాగాన్ని వినేద్దాం. అమ్మా, నీ దగ్గర నిజం దాచాను, నన్ను క్షమించు. కానీ నేను ఎటువంటి తప్పు చేయలేదమ్మా, నన్ను నమ్మమ్మా. నేను ప్రేమించాను అంతేకాని బరి తెగించలేదమ్మా. నిజంగానే నాకు ఏ పాపమూ తెలీదు అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది శ్రవంతి. కూతుర్ని చూసి సౌజన్య కన్నీరైంది. ఇప్పుడైనా నిజం చెప్పు శ్రవంతి, అసలు ఏం జరిగింది? నాకు తెలియకుండా నీకు మామయ్య మధ్యన ఏమైనా గొడవైందా? లేదమ్మా, అసలు ఏం జరిగిందంటే అని తల్లి చేతిని పట్టుకొని ప్రతి విషయం చెప్పి సాకేత్ పంపించిన వీడియో ఫొటోస్ చూపించింది. అవి చూసిన సౌజన్య షాక్తో బిగుసుకుపోయింది. చూసావు కదమ్మా వాడు ఎంత దుర్మార్గుడో, నువ్వే చెప్పమ్మా, నేను ఏ తప్పు చేశాను? వర్ష అత్తయ్య నిజ నిజాలు ఏంటో తెలుసుకోకుండా ఇలా పరువు తీసింది. అందరూ నేను తప్పు చేసినట్టు మాట్లాడుతుంటే ప్రాణం పోతుందమ్మా అని శ్రవంతి ఏడ్చేసరికి సౌజన్య శ్రవంతి భుజాల్ని పట్టుకొని, వాడు ఇంత చేసినా నువ్వెందుకే నాకు నిజం చెప్పలేదు అని అడిగింది. ఇప్పుడు నేను నిజం చెప్పినా నమ్మవా? సాక్ష్యం చూపిస్తేనే కదమ్మా నమ్మావు. అలాంటిది మావయ్య నన్ను మోసం చేశాడంటే ఆ టైంలో నువ్వు నిజంగానే నమ్ముతావా అమ్మా? అందుకే నీకు చెప్పలేదు. నా బ్రతుకు ఇలా అవుతుందని నేను కల్లో కూడా అనుకోలేదమ్మా, ఏం చేయను అంటూ తల కొట్టుకుని ఏడ్చింది శ్రవంతి. కూతుర్ని ఓదార్చి రాఖీ వైపు చూసింది సౌజన్య. అన్నీ తెలిసే నా కూతుర్ని ప్రేమించావా బాబు అని అడిగింది. అవును ఆంటీ. మరి తనని పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. చేసుకోవటానికే కదా తన చేతిని పట్టుకుంది అన్నాడు. తనకి జరిగిన అన్యాయం ఏంటో తెలుసు, తెలిసి కూడా నా కూతురు కావాలి అంటున్నావు. రేపన్న రోజున మీ ఇద్దరికి పెళ్ళయ్యాక మాటా మాటా వచ్చి దీని మనసుకి తగిలిన గాయం నువ్వు గుర్తు చేస్తే అని తెలిసి కూడా, అన్నీ తెలిసి కూడా తనని నేను అవమానించి తిట్టానంటే భర్తగా నేను ఓడిపోయినట్టే, మనిషిగా కూడా చచ్చిపోయినట్టే. మీకు సందేహం రావటంలో తప్పులేదంటే శ్రవంతి కూడా తొందరగా నమ్మలేదు. తన మనసుని గెలుచుకోవడానికే దగ్గరగా 6 నెలలు పట్టింది. ఇప్పుడు కూడా తను నా చేతిని పట్టుకోవడానికి భయపడుతుంది. కారణం సాకేత్ తన జీవితాన్ని నాశనం చేయటం. మాటలు చెప్పడం ఎందుకంటే మీరే మా పెళ్ళికి ముహూర్తాలు పెట్టించండి అని రాఖీ అనగానే సౌజన్య షాక్గా చూసింది. ఈ టైంలో ఇలా అడగడం కరెక్ట్ కాదు, కానీ నా శ్రవంతి ప్రాణాలు నాకు ముఖ్యం. వాణ్ణి చావు దెబ్బ కొట్టాను కదా, ఆ కోపం మీ మీద ఏంటి శ్రవంతి మీద కూడా చూపిస్తాడు. అందుకే వీలైనంత తొందరగా మీరు కూడా మాతో పాటు వచ్చేయండి, మా ఇంట్లోనే ఉందరుగాని అన్నాడు. లేదు బాబు, సాకేత్కి భయపడి మేము ఎక్కడికి రాను, కానీ నా కూతుర్ని మాత్రం నీతో పాటు తీసుకుని వెళ్ళిపో ఏడుస్తూ అన్న సౌజన్య మాటలకి శ్రవంతి షాక్గా చూసింది. అమ్మా, చుట్టుపక్కల వాళ్ళ మాటలకి ఇది ఇప్పుడే చచ్చిపోవాలని అంటుంది. రేపు ఊరంతా దీనికోసం కోడైకొస్తుంది. ఆ మాటలు, నిందలు, అవమానాలు నా కూతురు తట్టుకోలేదు. ఇలాంటి సమయంలో నా కూతురు ఇక్కడే ఉంటే ఆ సాకేత్ ఏ రూపంలో అయినా అపాయం తలపెట్టచ్చు. అందుకే శ్రవంతిని నీతో పాటు తీసుకుని వెళ్ళిపో. వాడు ఇప్పుడు చావు బ్రతుకుల్లో ఉన్నాడు కదా, వాడికి ఏమన్నా అయినా వర్ష ఊరుకోదు. అందుకే చెప్తున్నాను, నా కూతురిని నువ్వే కాపాడు అని సౌజన్య అనగానే శ్రవంతి ఏడుస్తూ, అమ్మా ప్లీజ్ నువ్వు కూడా వచ్చే, లేదంటే వాళ్ళు మనల్ని చంపేస్తారు. నేను ఇక్కడే ఉంటాను శ్రవంతి, సాకేత్ పరిస్థితి ఏంటో తెలుసుకోవాలి కదా. మీతో పాటు నేను వచ్చేస్తే ఆ సాకేత్ చేసే పనులు ఎలా తెలుస్తాయి?
నాకు నువ్వు ముఖ్యం, నీ జీవితం ముఖ్యం, నీ సంతోషం ముఖ్యం. అన్నీ ఆలోచించుకునే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ పరిస్థితుల్లో నువ్వు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. అందుకే అమ్మా నువ్వు రాఖీతో వెళ్ళు, మీ పెళ్ళి నేను జరిపిస్తాను, నువ్వు ఏం భయపడకు సరేనా అంటూ శ్రవంతికి ధైర్యం చెప్పి శ్రవంతి చేతిని రాఖీ చేతుల్లో పెట్టి, కష్టం అంటే ఏంటో తెలియకుండా పెంచాను, కానీ బ్రతికి ఉండగానే నరకం చూసింది. నువ్వైనా తనని సంతోషపెడతావని నమ్మకంతో నీ చేతుల్లో పెడుతున్నాను. నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకుంటావు కదూ. మీకు నమ్మకం లేకపోతే మీతో పాటు నేను ఇక్కడే ఉంటాను అన్నాడు. నా ఉద్దేశం అది కాదు బాబు, ఎంత కాదన్నా తల్లి మనసు కదా, ఆ భయం ఉంటుంది అన్నది. మీరేం భయపడకండి ఆంటీ, నేను ఉండేది దో ఈ కార్డులో అడ్రస్ ఉంది. అంతేకాదు ఈ ఫోన్ కూడా మీ దగ్గరే ఉంచండి, శ్రవంతితో మాట్లాడడానికి ఉంటుంది. అంతేకాదు శ్రవంతిని చూడాలని అనిపిస్తే మన ఇంటికి వచ్చేయండి. జాగ్రత్త బాబు అని కూతురు ప్రాణాలు కాపాడుకోవడం కోసం శ్రవంతిని రాఖీకి అప్పచెప్పింది సౌజన్య. బెడ్ మీద పడుకుని ఉన్న సాకేత్ చేతిని పట్టుకుంది వర్ష. ఎలా ఉంది అండి అని అడిగింది. బానే ఉంది వర్ష, మీకేమన్నా అయితే నేనేమైపోవాలి, ఆ శ్రవంతి అంత పని చేస్తుందని అస్సలు అనుకోలేదు అని వర్ష కోపంగా అనగానే, నీ కోపం చూస్తుంటే నువ్వు వాళ్ళతో గొడవ పడ్డావా అని అడిగాడు. గొడవ పడకుండా ఎలా ఉంటాను, దుమ్ము దులిపే వచ్చాను, లేదంటే మీకు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? అక్కకి ఏం తెలియదు వర్ష. నాకు తెలుసండి, ఇంత జరిగినా కూడా దానికి అసలు సిగ్గు రాలేదు. పైగా మీరు దాని జీవితాన్ని నాశనం చేశారని ఏవేవో చెప్తుంది. మీరు తనని అనుభవించారని, నరకం చూపించారని అబద్ధాలు చెప్తుంది. నువ్వు నమ్మావా దాని మాటలు? నేనెందుకు నమ్ముతాను, అస్సలు నమ్మలేదు. పైగా నాతో ఛాలెంజ్ చేసింది, మీరు తప్పు చేశారని నిరూపిస్తుందంట. ఏంటి? అవునండి, ఎలా నిరూపిస్తుందో నేను చూస్తాను అని నాలుగు చివాట్లు పెట్టొచ్చాను అని వర్ష అనగానే సాకేత్ ఆలోచిస్తూ, ఓ కథ చాలా దూరం వెళ్ళిందైతే, దాని ఫోన్లో ఉన్న వీడియోస్ ఫొటోస్ చూపించిందంటే వర్ష ఈజీగా నన్ను వదిలేయటమే కాదు పోలీసులకు అప్పచెప్తుంది. అంత దూరం రాకముందే ముందు శ్రవంతికి రాఖీని ఏదో ఒకటి చేయాలి. ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు అని అడిగింది. ఏం లేదు, ఈ రోజు నుంచి నువ్వు ఇంకా సౌజన్య వాళ్ళ అక్క ఊరికి కానీ ఇంటికి కానీ అసలు వెళ్ళకు. ఎందుకండి అలా అంటున్నారు? ఎందుకంటే అది చేసిన తప్పుకి అక్కని ఎందుకు బాధ పెట్టడం? నీకు తెలుసు కదా అక్క మంచిది. దాన్ని ఎప్పుడైతే కాలేజీలో జాయిన్ చేసి చేతికి ఫోన్ ఇచ్చానో అప్పుడే అది చేయి దాటిపోయింది. పార్కుల్లో రొమాన్స్ చూసినప్పుడే కోపంగా అడిగాను. అప్పుడే వాడి చేత నన్ను కొట్టించబోయింది. కానీ అక్క మనసు బాధపడుతుందని నేను చెప్పలేదు. ఎప్పుడైతే ఫామ్ హౌస్లోకి వెళ్ళిందో అప్పుడే నా కోపం కట్టలు తెంచింది. మేనకోడలంటే కూతురుతో సమానమని దాని జీవితం బాగు చేయాలని తాపత్రయపడ్డాను. కానీ నన్నే చంపాలని చూస్తుంది అని అసలు అనుకోలేదు. బాధపడకండి, ఈ రోజుతో వాళ్ళకి మనకి ఉన్న సంబంధం తెగిపోయింది. ఇంకా మీరు దాని విషయం మర్చిపోండి. ఎంత కాదన్నా అక్క అమాయకురాలు, ఎంత బాధపడుతుందో ఏంటో అక్క అని సాకేత్ బాధపడేసరికి వర్ష బాధగా సాకేత్ చేతిని పట్టుకుంది.
పిచ్చి పెళ్ళామా, నువ్వు ఇంకా అక్క దగ్గరికి వెళ్ళావు. కొన్ని రోజులు కామ్గా ఉండి ఆ రాఖీ శ్రవంతుల్ని ఎలా నాశనం చేయాలో నాకు బాగా తెలుసు అనుకుని తనలోని తాను ఆలోచించుకున్నాడు. రోజులు గడుస్తున్నాయి. కూతురు కోసం చుట్టుపక్కల వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నా సౌజన్య ఇంకా పట్టించుకోలేదు. రోజు వంటలు చేయడానికి బయటికి వెళ్ళడం, శ్రవంతితో మాట్లాడడం, రాఖీ దగ్గర శ్రవంతి సంతోషంగా ఉండేసరికి సౌజన్య ధైర్యంగా ఉంది. ఇక్కడ సాకేత్ తొందరగానే కోలుకున్నాడు. టైం చూసి రాఖీ శ్రవంతిని ఎప్పుడెప్పుడు దెబ్బ కొట్టాలా అని చూస్తున్నాడు. శ్రవంతి శ్రవంతి అంటూ తన రూమ్కి వచ్చాడు రాఖీ. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్న శ్రవంతి చెంపపై చేయి వేసి శ్రవంతి అన్నాడు. లేమ్మా, టైం 9 అయింది, లేచి స్నానం చేసి టిఫిన్ చేసి మళ్ళీ పడుకో, నా బంగారం కదూ అన్నాడు. ప్లీజ్ అంటూ అటువైపుకి తిరిగి పడుకుంది. రాఖీ నవ్వుతూ చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కన పెట్టి నెమ్మదిగా శ్రవంతి పక్కన పడుకొని శ్రవంతి అన్నాడు. రాఖీ ఒక్కసారి లేమ్మా అంటూ ఆమెకి దగ్గరగా జరిగి ఉఫ్ అంటూ గాలి ఊదాడు. నవ్వుతూ కళ్ళు తెరిచింది. నీ ముఖంలో ఈ నవ్వు చూస్తే చాలు, ఎక్కడ లేని సంతోషం. అవునా, ఎందుకో అన్నది. ఎందుకంటావేంటే, నీ నవ్వు చూసే కదా పడిపోయింది అన్నాడు. ఏంటి బాబు, పొద్దున్నే నన్ను పొగిడే ప్రోగ్రాం పెట్టుకున్నావా? అంటే కాబోయే నా భార్యతో ఈరోజు సినిమాకి వెళ్ళాలని అనుకుంటున్నాను, అందుకే ఈ పొగడ్తలు. అంటే సినిమా కోసమా పొగుడుతున్నది? నా నవ్వు అందంగా ఉండదా? ఎందుకుండదు, ఆ నవ్వు చూసే కదా ఈ 6 అడుగుల అందగాడు పడిపోయింది అంటూ శ్రవంతిని మీదకి లాక్కున్నాడు. సిగ్గుతో అతని ఎదపై తలని వాల్చుతుంటే, ప్లీజ్ కాసేపు నా కళ్ళల్లో చూడు. ఏంటి రాఖీ ఈరోజు కొత్తగా బిహేవ్ చేస్తున్నావు అని నవ్వుతూ అడిగింది. ఏం చేయను, మరో 2 రోజుల్లో రాఖీ లండన్ వెళ్తున్నాడు. ఏంటి అని షాక్గా అడిగింది శ్రవంతి. అవునరా, కానీ ఎందుకు? ఆఫీస్ పని మీద వెళ్తున్నాను, వెంటనే వచ్చేస్తాను. అమ్మకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు. కానీ రాఖీ అంటూ భయంగా చూసింది. ఆ వెధవ కోసం భయపడకు, ఇప్పటికీ నా మీద నమ్మకం లేదా అన్నాడు. ఆ వెధవ కోసం నేనెందుకు భయపడతాను? నా భయం అంతా నీకోసమే రాఖీ. నువ్వు నాతో నా మీద కోపంతో ఆ సాకేత్ని నిన్ను ఏమన్నా చేస్తాడేమని భయం, అంతేకాని నీ మీద నమ్మకం లేక కాదు. నిజం చెప్పు, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? ఆమె చెంపపై చేయి వేసి అడిగాడు. అదేంటి రాఖీ అలా అడుగుతున్నావు? నీ మీద నమ్మకంతోనే కదా ఇలా నీ దగ్గర ఎంతో హ్యాపీగా ఉంటున్నాను. చెప్పాలంటే నువ్వు చూపించే ప్రేమకి నన్ను నేను కూడా మైమరిచిపోయాను Rakhi, I love you Rakhi, I love you forever అంటూ అతని పెదవుల్ని అందుకుంది. ఊహించని చర్యకి రాఖీ రెండు కళ్ళు పెద్దవి చేశాడు. అతని జుట్టులో చేతిని పోనిచ్చి మరింతగా అతని అల్లుకుపోయింది శ్రవంతి. నెమ్మదిగా అతని పెదవుల్ని వదిలి, చూసావా నువ్వంటే నాకు ఎంత ఇష్టమో అని రాఖీని చూసింది. అతను ఇంకా షాక్లోనే ఉండడం చూసి ఏమైంది అని అడిగింది. నీకు తెలీదా ఏం చేశావో? అప్పుడు కానీ అర్థం కాలేదు శ్రవంతికి తను ఏం చేసిందో. సిగ్గుతో అతని ఎదపై తలని వాల్చి, నీకు తెలియదు రాఖీ, నీ ప్రేమలో నన్ను నేనే మైమరిచిపోయాను. జీవితాంతం ఇలానే నీ ఒడిలో ఉంటే చాలు, అంతకు మించి నా జీవితానికి ఏం వద్దు అంటూ అతని గుండెలపై గట్టిగా ముద్దు పెట్టి అతని మెడవంపుల్లో తలదాచుకుంది. నవ్వుతూ ఆమె తల నిమురుతూ సరే ముందులే అన్నాడు. ఎక్కడికి, సినిమాకా? కాదు శ్రవంతి, మీ అమ్మని చూడాలని ఉంది అన్నావు కదా, నైట్ ఫోన్ చేశాను, గుడికి వస్తానని చెప్పారు.
అవునా, అయితే ఇప్పుడే రెడీ అవుతాను అని శ్రవంతి బెడ్ మీద నుంచి పైకి లేచింది. ఇంతలో ఫోన్ రింగ్ అవడంతో, హలో అమ్మా, ఎలా ఉన్నావు? బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? బాగున్నానమ్మా. అప్పుడే వచ్చేసావా గుడికి? అవునమ్మా, పంతులు గారు పెళ్ళికి ముహూర్తం పెట్టారు, ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను. ఏంటి? అవునమ్మా, మరో 3 రోజుల్లో మీ పెళ్ళి అన్నది. కానీ అంత తొందరగా ఏంటమ్మా? నువ్వు రాఖీ దగ్గర దగ్గరే సేఫ్గా ఉంటావురా, అందుకే ముహూర్తం కూడా దగ్గరలోనే పెట్టాను. మీరిద్దరూ వెంటనే గుడికి రండి. సరే అమ్మా, ఇప్పుడే బయలుదేరుతాం అని సంతోషంగా తల్లితో కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేసింది. ఏమైంది, చాలా సంతోషంగా ఉన్నావు అన్నాడు రాఖీ. మరో 3 రోజుల్లో రాఖీతో నా పెళ్ళి అంటూ నవ్వుతూ రాఖీని హత్తుకుంది శ్రవంతి. ఏంటి నువ్వు చెప్పేది నిజమా అన్నాడు. అంటూ నవ్వుతూ ఎంతో ప్రేమగా రాఖీ కళ్ళల్లోకి చూసింది. ఏంటి ఆ చూపుకి అర్థం? ఏమో, ఎందుకు అలా చూస్తున్నానో నాకే తెలీదు. అవునా, రెడీ అయితే గుడికి వెళ్దాం. వెళ్దాం. మరి వదులు శ్రవంతి. శ్రవంతి అంటే అంత ఇష్టమా నీకు? అవును. ఎంత ఇష్టం? తన ముక్కుతో అతని ముక్కుని టచ్ చేస్తూ అడిగింది. ఎంత ఇష్టం అంటే మాటల్లో చెప్పడం కష్టం. భార్యగా నా జీవితంలోకి అడుగు పెడతావుగా, అప్పుడు చూద్దు ఈ రాఖీ నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడు అంటూ తన రెండు చేతులతో ఆమె నడుం పట్టుకుని పైకెత్తాడు. ఇదేగా ఇప్పుడు నీకు కావాల్సింది? అవును, కానీ ఇప్పుడు మాత్రమే కాదు, లైఫ్ లాంగ్ కావాలి. మరి నీ ప్రేమని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావా? ఉన్నానో లేదో నీకు తెలీదా? లవ్ you Rakhi అంటూ తన రెండు చేతులతో అతని ఫేస్ని దోసిట్లోకి తీసుకుని ప్రేమగా నుదుటిన చుమ్మించింది. ఆ ఒక్క ముద్దులోని తెలుస్తుంది ఆమెకి అతనంటే ఎంత ఇష్టమో. నీ ప్రేమ చూస్తుంటే నిజంగానే మాటలు రావటం లేదే అన్నాడు. మరి ఏమనుకున్నావు శ్రవంతి అంటే? కానీ 2 రోజుల్లో నేను బిజినెస్ పని మీద లండన్ వెళ్ళాలి కదా అన్నాడు. అవును వెళ్ళు, కానీ ఆ మరుసటి రోజున వచ్చేస్తావు కదా, నీకోసం పెళ్లి కూతురుగా ముస్తాబయి ఎదురు చూస్తూ ఉంటాను అన్నది. తప్పకుండా అంటూ ఇద్దరు నవ్వుకొని గుడికెళ్లారు. బ్యాగ్ సర్దుకుంటూ బెడ్ మీద కూర్చున్న శ్రవంతిని చూశాడు. అతను వెళ్ళటం ఏమాత్రం ఆమెకిష్టం లేదు. నవ్వుతూ లగేజ్ ప్యాక్ చేసుకుని ఆమె ఒడిలో పడుకున్నాడు. తప్పదురా, వెళ్ళాలి, నేను నీకోసం వచ్చేస్తాను. నాకు తెలుసు రాఖీ, కానీ ఎందుకో నువ్వు వెళ్తుంటే నా మనసు ఒప్పుకోవటం లేదు. ఏదో కీడు జరుగుతుందని అనిపిస్తుంది. ఎందుకు అలా అనిపిస్తుంది అన్నాడు. తెలీదు రాఖీ, ఆ వర్క్ ఏదో ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు కదా. ఏమైంది నీకు అలా మాట్లాడుతున్నావు? తెలీదు రాఖీ, ఎందుకో భయంగా ఉంది. భయం ఎందుకమ్మా, అత్తయ్యకి ఫోన్ చేశాను కదా, మధ్యాహ్నం వచ్చేస్తుంది, నువ్వేం భయపడకు అంటూ ఆమెకి ధైర్యం చెప్పాడు. ఆఫీస్ పని అవ్వగానే తొందరగా వచ్చేయ్ అన్నది. సరే, ఇలానే సాడ్గా ఫేస్ పెట్టుకుని పంపిస్తావా నన్ను లండన్కి అన్నాడు. మరి ఏం చేయను, 2 రోజులు నీకు దూరంగా ఉండాలంటే చాలా కష్టం కదా, అందుకని.
హా, అందుకని ఏమీ తెలియనట్టు నవ్వుతూ అడిగింది శ్రవంతి. నీకు తెలీదా అంటూ ఆమె మెడ దగ్గర చేయి వేసి తన ఫేస్ దగ్గరగా లాక్కున్నాడు. ఆమె పెదవులు నేరుగా అతని పెదవుల్ని టచ్ చేశాయి. ఊపిరాడకుండా ఆమెని తన ప్రేమతో ఉక్కిరి బిక్కిరి చేశాడు. అతను చేస్తున్న పనులకి శ్రవంతి తనని తాను మైమరిచిపోయి రాఖీ మెడ చుట్టూ చేతులు వేసి బిగి కౌగిలిచ్చింది. అదే అంగీకారం అనుకుని రాఖీ తన చేష్టలతో ఆమెలో గిలిగింతలు రేపి తనలో ఐక్యం చేసుకున్నాడు. తొలి కలయిక ఇంత బాగుంటుందా అనుకుని రాఖీలో పూర్తిగా ఐక్యమైంది శ్రవంతి. ఆమె నుదుటిన పట్టిన చిరు చెమట తుడిచి ప్రేమగా ముద్దు పెట్టాడు రాఖీ. అమాంతం అతన్ని గట్టిగా హాక్ చేసుకుంది. నిన్ను వదిలి వెళ్ళటం అసలు నాకు ఇష్టం లేదు శ్రవంతి, కానీ వెళ్ళక తప్పడం లేదు అన్నాడు. నేను అర్థం చేసుకుంటాను రాఖీ అని ఇద్దరు ఒకరి కొగిల్లో ఒకరు బందీ అయి చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. వదల్లేక వదల్లేక శ్రవంతిని వదిలి లండన్ వెళ్ళాడు రాఖీ. శ్రవంతికి తోడుగా సౌజన్య దగ్గరుంది. 2 రోజులు కూడా రాఖీ ఫోన్ చేస్తూ ఆమెతో ఎంతో ప్రేమగా మాట్లాడాడు. పెళ్లి రోజు రాని వచ్చింది. కూతుర్ని దగ్గరుండి రెడీ చేస్తుంది సౌజన్య. ఏంటమ్మా అలా ఉన్నావు? ఏం లేదు శ్రవంతి, రాఖీ వస్తాడు కదా అని అడిగింది. వస్తాడు, నాకు నమ్మకం ఉంది, రాఖీ ఖచ్చితంగా వస్తాడు. సరే రా అంటూ శ్రవంతిని బయటకు తీసుకుని వచ్చింది. ఇంతలో రాఖీ ఫోన్ చేయడంతో, అమ్మా చెప్పాను కదా రాఖీ వస్తాడని, చూడు అప్పుడే ఫోన్ చేశాడు అంటూ ఎంతో సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసింది శ్రవంతి. అరే ఏంటి బాబు ఇంత లేటనా? ఇప్పుడే ఫ్లైట్ దిగాను, లగేజ్ తీసుకుని నీకు ఫోన్ చేశాను అన్నాడు. ముహూర్తం టైం గుర్తుందా? ఎందుకు లేదు, నేను ఇంటికి వచ్చి ఫ్రెష్ అవి డైరెక్ట్గా గుడికి వచ్చేస్తాను అన్నాడు. సరే తొందరగా వచ్చే అని ఫోన్ కట్ చేసి, అమ్మ రాఖీ వచ్చేస్తున్నాడు. అవునా, పద నువ్వు పూజ చేయాలి కదా, రాఖీ వచ్చేసరికి ఆ పూజ అవుతుంది అని హడావిడిగా గుడికి బయలుదేరారు సౌజన్య శ్రవంతి. దగ్గరుండి శ్రవంతి చేత పూజ చేయించింది. రాఖీ ఏంటమ్మా ఇంకా రావటం లేదు? వస్తాడమ్మా, కంగారు పడకు, ఎందుకంత కంగారు నీకు అని పూజ పూర్తి చేసి రాఖీ కోసం ఎదురు చూసింది శ్రవంతి. ఒకసారి రాఖీకి ఫోన్ చేయి. సరే అమ్మా నా రాఖీకి ఫోన్ చేసింది. రింగ్ అవుతుంది కానీ ఫోన్ ఎత్తటం లేదు. ఏమైందమ్మా? రాఖీ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదమ్మా, ఒకవేళ దారిలో ఉన్నాడో ఏమో. ఫోన్ లిఫ్ట్ చేయటం లేదా? భయంగా అడిగింది సౌజన్య. కంగారు పడకమ్మా, ముహూర్తానికి ఇంకా పావు గంట ఉందిగా, వచ్చేస్తాడు రాఖీ అని తన తల్లికి ధైర్యం చెప్పింది. కానీ శ్రవంతి మనసులో కంగారు. రాఖీ వచ్చే, నువ్వు నన్ను బాధ పెట్టకు, బాధ పెట్టావంటే నిజంగా నిన్ను కొట్టేస్తాను అనుకుంది. అమ్మా అబ్బాయి రావడానికి ఎంతసేపు టైం అవుతుంది కదా? వచ్చేస్తారు పూజారి గారు. అవునా, ఎప్పుడొస్తాడు అంటూ నవ్వుతూ ముందుకొచ్చాడు సాకేత్. సాకేత్ని చూడగానే గుండె ఆగినంత పనైంది స్రవంతికి సౌజన్యకి. ఎలా ఉన్నావు నా ముద్దుల మేనకోడలా అన్నాడు. నువ్వు ఎలా అంటూ భయంతో తల్లిని అతుక్కుపోయింది శ్రవంతి. పూజారి గారు పెళ్లి జరగదు, నేను చెప్తున్నాను కదా, మీరు వెళ్ళండి అని సాకేత్ అనగాని పూజారి గారు గొడవ జరుగుతుందని అర్థమై అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సౌజన్య భయంగా సాకేత్ని చూసి, వద్దురా, నీకు దండం పెడతాను, చిన్న పిల్ల, దీని జీవితాన్ని ఎలా నాశనం చేశావో ఇప్పుడు అయినా వదిలేయరా, సంతోషంగా బ్రతుకుతుంది అన్నారు.
అక్క, నా గురించి ఎలానో ఇది నిజం చెప్పింది కాబట్టి సూటిగా అడుగుతున్నాను. దీన్ని నాకిచ్చి పెళ్లి చేయి, సంతోషంగా చూసుకుంటాను. తప్పురా, అది నీకు కూతురుతో సమానం. వద్దు, దీని అందం చూస్తే ఎవరూ కూతురు అనుకోరు అంటూ శ్రవంతిని పవిటని పట్టుకున్నాడు. అమ్మా అని శ్రవంతి భయంగా చూసింది. సౌజన్య కోపంగా పక్కనున్న కర్ర తీసుకుని సాకేత్ తల పగలకొట్టే లోపలే పక్కన ప్లాన్తో వచ్చిన సాకేత్ మనుషులు సౌజన్య తలని పగలకొట్టారు. సౌజన్య ఒక్కసారిగా కింద పడిపోయేసరికి శ్రవంతి ఏడుస్తూ చూస్తుంది. మామయ్య ప్లీజ్ మా అమ్మని కొట్టద్దు, నీకు దండం పెడతాను. ఏ భయంగా ఉందా? అయినా అమ్మ మీద అంత ప్రేమ ఉందా? ప్లీజ్ మామయ్య, నీ కాలు పట్టుకుంటాను, మా అమ్మని కొట్టద్దు అని వేడుకుంది. రే ఆపండ్రా, సరే అక్కని ఇంకా కొట్టరు కానీ నువ్వు నాతో వచ్చేయ్ అని సాకేత్ అనగానే శ్రవంతి కోపంగా చూస్తుంది. ఏంటి ఆ చూపు, చంపేద్దాం అనుకుంటున్నావా అన్నాడు. అవును అంటూ సాకేత్ చేతిలో గన్ను తీసుకోబోయింది. కానీ ఎక్కడ ఆమె బలం సరిపోతుందా? ఆమె జుట్టు పట్టుకుని ఈడ్చుకుపోయి కారులోని మరోసారి శ్రవంతికి నరకం చూపించాడు సాకేత్. కోటి ఆశలతో రాఖీ కోసం ఎదురు చూస్తున్న శ్రవంతి జీవితం సాకేత్ చేతిలో చెల్లా చెదురైపోయింది. ఆ క్షణం నుంచి సాకేత్ శ్రవంతిని తన ఇష్టం వచ్చినట్టు వాడుకున్నాడు. ఇది నా జీవితం, ఆశపడింది ఏదీ దక్కలేదు, ఒక మూర్ఖుడి చేతిలో నా జీవితం నాశనమైంది అంటూ కంట నిండా నీళ్లతో అదర్ని చూసింది. ఇప్పుడు చెప్పండి, ఇంతలా నా జీవితం నాశనమైంది, నేను ఒక వేశ్య అని తెలిసి మీరు పెళ్లి చేసుకున్నారు. నిజంగానే నన్ను ప్రేమతో పెళ్లి చేసుకున్నారా, లేదంటే మీ కోరికలు తీర్చుకోవడం కోసం చేసుకున్నారా? ఇలా అడిగితే మీకు కోపం వస్తుందని తెలుసు, కానీ ఏం చేయను, మీలో నాకు అమ్మ, రాఖీ ఇద్దరూ కనిపిస్తారు, అందుకే అడిగాను. అదర్వ్ ఏమీ మాట్లాడలేదు. గోరింటాకు పెట్టిన చేతిని వదిలేసి కామ్గా తన రూమ్కెళ్ళాడు. శ్రవంతి తనలోని తాను విరక్తిగా నవ్వుకుంది. ఎంతోమంది చేతుల్లో నలిగిన నా జీవితం నీకు ఎలా నచ్చుతుంది అదరు అనుకొని అతను పెట్టిన గోరింటాకు చూసి నవ్వుతూ కిందికొచ్చి తన రూమ్కొచ్చింది. బయట లాన్లో కూర్చొని ఆకాశంలో ఉన్న చందమామను చూస్తున్నాడు అదరు. నిద్ర రావడం లేదా? నేను ఒక విషయం చెప్తాను, తప్పుగా అనుకో కదా అన్నాడు. ఏంటండి? డోర్కి ఆనుకొని అదరుని చూసింది. ఇలా రా, నా పక్కన కూర్చో అని అదరు అనగానే బుద్ధిగా తలూపి అతని పక్కన కూర్చుంది. చెప్పండి అదర్వు గారు, రాఖీ నిజంగానే నిన్ను లవ్ చేశాడా? అవును. ఎందుకో నాకైతే నేను లవ్ చేయలేదని అనిపిస్తుంది. మీకు అలానే అనిపిస్తుందండి, కానీ ఆ టైంలో అతను చూపించిన ప్రేమ, కేరింగ్ అన్నీ నాకు గొప్పే గొప్పే. స్టోరీ అంతా విన్నాక రాఖీ నన్ను మోసం చేశాడని అనిపిస్తుంది. కానీ ఎందుకు నన్ను పెళ్లి చేసుకోవడానికి రాఖీ రాలేదో అది ఎవరు ఆలోచించరు. నీకు తెలుసా రాఖీ ఎందుకు రాలేదో అని అడిగాడు. తెలుసు. అవునా, ఎందుకు రాలేదు? ఎందుకంటే రాఖీ చనిపోయాడు. ఏంటి అని షాక్గా అడిగాడు అదరు. అవును, కానీ తను చనిపోయాడని నీకెలా తెలుసు? తెలుసుకున్నాను. అంత పిచ్చిదాన్ని అయితే కాదుగా. అంటే? అనుమానంగా చూశాడు అదరు. అవును, సాకేతే చంపేశాడు.
అదర్వి ఏం మాట్లాడలేదు. స్రవంతి మాటలకి నోట మాట రాక అలానే చూశాడు. ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు. అమ్మ రాకి ఇద్దరు నా నుంచి దూరం అయ్యాక పూర్తిగా ఒంటరి దాన్ని అయిపోయాను. ఇంకా నా జీవితం ఎలా అంటే సాకేత్ చాలా మందితో చేతులు కలిపి నన్ను ఇష్టం వచ్చినట్టు వాడుకున్నాడు. ఒకరోజు టైం చూసి వాడిని షూట్ చేసి ఈ ఊరు వచ్చేసాను. సాకేత్ బ్రతికున్నాడో లేదో తెలియదు, కానీ నన్ను చూస్తే మాత్రం ఖచ్చితంగా చంపేస్తాడు. ఎందుకు చంపుతాడు? వాడు చేసే వెధవ పనులన్నీ వర్ష అత్తయ్యకి ప్రూఫ్స్తో సహా చూపించి పారిపోయి వచ్చాను. నాకు తెలిసి వర్ష అత్తయ్య వాడిని వదిలేసి ఉంటుంది. పోనీలే, కనీసం ఆవిడ జీవితమైనా బాగుపడింది. నేను అదే అనుకున్నాను. సరే, ఆ గతం అంతా వదిలేసి ముందు నాకు ఒక విషయం చెప్పు. ఏంటండి? నీకింకా చదువుకోవాలని ఉందా అని అడిగాడు. లేదు. మరి? మీతో కాపురం చేసి పిల్లల్ని కనాలని ఉంది అని శ్రవంతి అనగానే అదరు నవ్వుతూ ఆమెని తన దగ్గరికి తీసుకొని, ఏ ఏంటే చొరవ బాగా తీసుకుంటున్నావు? మీరేగా అన్నారు భారీగా నడుచుకోమని, మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకోమని. ఏ నిజం చెప్పు, నన్ను లవ్ చేస్తున్నావు కదా? సూటిగా అడిగాడు అదరు. అవును, లవ్ చేస్తున్నాను, కానీ 2 సంవత్సరాలే నవ్వుతూ చెప్పింది. ఆ నవ్వు చూసిన అదరు అలా నవ్వకే అన్నాడు. ఎందుకు? పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చి నిద్ర పట్టి చావదు. ఏంటండి మీరు అంటూ అతని భుజంపై తలని వాల్చి, మీరు అందరిలా కాదు, పొగరుగా ఉంటారు కానీ చాలా మంచివారు. అవునా, నీకెలా తెలుసు? ఏమో నాకు తెలుసు అంటూ అదరు మెడవంపుల్లో తలని దాచుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.